హాయ్ అండి, Akshaya446 vlogs chirala. మా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడ మిస్ కాకుండా ఫుల్ వీడియో ఛానల్లో చూసేయండి. చూడండి, చక్రాలు అయితే చేసి. హాయ్ అండి, సంక్రాంతి వస్తుందంటే పిండి వంటలు ఏం స్టార్ట్ చేయలేదు కదండి. మేమైతే మురుకులు అయితే చేస్తున్నాను, చక్రాలు అండి. చూడండి, బియ్యం పిండి పట్టుకొచ్చి ఫ్రెష్గా పెట్టాను. ఇలా 3 కేజీలు బియ్యం పిండి పట్టుకుని వచ్చాను. చెక్కలకి చక్రాలు రెండు చేద్దామనండి. ఇప్పుడు పిండి అయితే తీసుకోవాలి. చక్రాలు సరిపడా నేనైతే 2 కేజీన్నర తీసుకుంటున్నాను. చూడండి, ఇట్లా ఈ చక్రాలు సరిపడా బియ్యం పిండి తీసుకొని నేనైతే శనగపిండితో చక్రాలు అయితే చేస్తున్నానండి. చక్రాలు శనగపిండి ఎంత వేస్తామో బియ్యం పిండి అయితే కేజీన్నర తీసుకుంటున్నాను కాబట్టి శనగపిండి అయితే అర కేజీ తీసుకుంటున్నానండి. అప్పుడు క్రిస్పీగా బాగుంటాయి. మీకు కూడా అలా పక్క కొలతలతో చేసుకోండి, బాగుంటుంది. చక్రాలు కూడా కరకరలాడుతా స్మూత్గా వస్తాయి. ఇదే క్వాంటిటీలో కలుపుకోండి. చూడండి, ఇంత మెత్తగా ఉండలు లేకోకుండా కలుపుకోవాలి. చూడండి, గరికాయలు లేకోకుండా నేను జల్లుడు పట్టుకున్న అవసరం కూడా లేదు. నేను ఆల్రెడీ మెత్తగా పట్టించేసాను. మీకు కూడా జల్లుడు పట్టుకోవాలనుకుంటే జల్లుడు పట్టుకోవచ్చండి, మెత్తగా లేకపోతే. ఇట్లా చూడండి, ఈ పిండి ఇలా వేసుకొని శనగపిండి కూడా చూడండి, శనగపిండి కూడా మనం దీంట్లో వేసేసుకోవాలి. బియ్య పిండిలో శనగపిండి కూడా ఎక్కడ ఉండలేకుండా స్మూత్గా ఉండలేక చూసుకోవాలండి. మనం మినపప్పుతో కూడా చక్రాలు చేసుకోవచ్చు. నేను ఓన్లీ ఇప్పుడు ఇలా శనగపిండితో చక్రాలు చేస్తున్నాను. బియ్య పిండి శనగపిండితో కరకరలాడే చక్రాలు. ఇట్లాగా కలుపుకోండి. చూడండి, ఈ రెండు మిక్స్ చేసుకోవాలి. బియ్యపిండి శనగపిండి ఇలా మిక్స్ చేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. ఇట్లా మనం సాల్ట్ సరిపడా, మన టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవడమేనండి. నేనైతే 2 స్పూన్లు లెక్క వేసుకొని కొలతగా మీరైతే, నేనైతే కరెక్ట్గా వేస్తున్నాను. దీంట్లో వామ్ అయితే వేసుకోవాలండి. వాము మన ఇష్టం అండి, ఫ్లేవర్కి వాతాన్ని చేయకోకుండా ఉండిద్ది. ఇట్లా వామ్ అయితే నేను 2 టేబుల్ స్పూన్ వామ్ అయితే వేస్తున్నాను. దీంట్లో మనం కరకరలాడితే టేస్ట్కి మాత్రం నేను నువ్వులు మాత్రం వాడుతున్నాను. నువ్వులు నేను ఫ్రై చేయకోకుండా పచ్చి నువ్వులు వేస్తున్నాను. చూడండి, ఈ నువ్వులు వేస్తాం వల్ల టేస్ట్ మాత్రం బాగుంటుందండి. కరకరలాడతా పంటికి తగులుతూ బాగుంటుందండి. 50 గ్రాముల నువ్వులు అయితే వేసేసుకుంటున్నాను. 50 గ్రాముల నువ్వులు. దీంట్లోనే మనం కారం వేసుకోవాలండి. టేస్ట్కి కారం కారంగా ఉండాలి కదండి. నేను 2-3 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. చూడండి, వీటిలన్నింటినీ మనం మిక్స్ చేసుకోవాలి బాగా. ఇలా మిక్స్ చేసుకొని అప్పుడు వాటర్ పోసి కలుపుకుంటే మనం చక్రాల పిండి రెడీ అయ్యిద్ది. ఇప్పుడు ఈ పిండిలో అయితే వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. వాటర్ చూసుకొని కలుపుకొని చూడండి, ఇట్లా వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మన చక్రాలకి ఎదురు కొద్దిగా జారుల్లా కలుపుకుంటే చక్రాలు బాగా స్మూత్గా వస్తాయి. పిండి కూడా బాగా చక్రాలు అయితే ఒత్తుకోవచ్చండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసుకుంటూ వాటర్ పోసుకోండి. మీరు కరెక్ట్గా ఈ క్వాంటిటీ తీసుకుంటే చక్రాలు మాత్రం బాగుంటాయి, అంటే టేస్ట్గా ఉంటాయి.
చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఒకేసారి పట్టు కొంచెం కొంచెం నిదానంగా ఇట్లా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు నానబెట్టుకుని చక్రాలు ఒత్తుకుంటే బాగా స్మూత్గా వస్తాయి. పండగ అంటేనే చక్రాలు అరిసెలు ఇవి చేసుకోకపోతే పండగ ఎట్లా అండి, పిల్లలు బాగా ఇష్టపడతారు. పండగ వస్తుంది, చక్రాలు చూడండి, చక్రాలు తర్వాత నెక్స్ట్ అరిసెలు. అరిసెలు అయితే ఇప్పుడు చేయనండి, చక్రాలు అయిపోయింది కదా, రేపు అయితే చెక్కలు అయితే స్టార్ట్ చేస్తాను. చెక్కలు, కజ్జికాయలు, గవ్వలు అయితే చేస్తాను. అరిసెలు అయితే పిల్లలు ఇష్టపడతారు, తొందరగా తినట్లేదు కానీ అరిసెలు అయితే చేయట్లేదు. లాస్ట్ రోజు అరిసెలు అయితే భోగి రోజు పెట్టుకుంటాను అరిసెలు చేయడం. అయితే ఇలా మిక్స్ చేసుకొని మనం చక్రాలు అయితే చేద్దాము. అందరూ తెలిసిందే కదా ఈ ప్రాసెస్ అని, కొంతమందికి తెలియదు కదండి. ఇట్లా తెలియని వాళ్ళకి చక్రాల ప్రాసెస్ కూడా చూసుకొని, మనం ఓన్లీ శనగపిండితో ఎక్కువ చేస్తారు. ఇట్లా మనం సగ్గు బియ్యం మినపప్పుతో కూడా చేసుకోవచ్చు చక్రాలు, మురుకులు అంటారు, బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పనికొస్తాయి క్యారేజీల్లోకి. పిల్లలకి లంచ్లో స్కూల్కి వెళ్ళినప్పుడు బాక్స్లో పెట్టి పంపించచ్చు. ఇలా చక్రాలు చేసి మేము అప్పుడప్పుడు చేసుకుంటూనే ఉంటాం ఇంట్లో ఉన్నప్పుడు. పిల్లలు బాగా తింటారు చెక్కలు చక్రాలు. స్వీట్ అయితే ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి స్నాక్స్ లాగా ఇవి అయితే తింటారండి. ఇట్లా కలుపుకోవడం, ఈ క్వాంటిటీలో ఇట్లా మిక్స్ చేసుకోవాలి పిండిని. మనం చేతికి ఇట్లా పట్టుకోగలనే ఇలా మనకి ముద్దకి జారుల్లాగా వచ్చింది చక్రాల గిద్దకి. ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకుందాం పొయ్యి మీద. పదండి, పొయ్యి మీద ఆయిల్ అయితే పెట్టేసినండి. 2 కేజీలు ఆయిల్ అయితే పోసి పెట్టేసాను. ఇప్పుడు చక్రాల గిద్ద ఉంది కదండి, శుభ్రం కడుక్కొని ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకొని మనం చక్రాలు అయితే ఒత్తుకుందాం. కొంచెం పిండి అయితే తీసుకొని దిష్టిలాగా ఇలా తీసి దేవుడికి ఇట్లా పక్కన పెట్టేసేయాలి. ఇట్లా మీకు చూపిస్తున్నాను, పెట్టేసాను ఆల్రెడీ, మీకు చూపిద్దామని పెడుతున్నాను. ఆయిల్ కాగిందే లేదని కొంచెం పిండి వేసి చూడండి. ఇట్లా ఆయిల్లో ఇట్లా చక్రాలు పిండి వేయగానే ఇట్లా పైకి తేలాలి, అప్పుడు ఆయిల్ కాగినట్టుగా ఉండిద్దండి. ఎక్కడ వాటర్ చుక్క తగలకోకుండా మెల్లిగా మనం చక్రాలు అయితే ఒత్తేసుకుందాము. బాగుంటే ఇట్లా పొంగుల్లాగా రావాలి. ఆయిల్ మాత్రం కాగేటట్టు చూసుకోవాలి. బాగా ఆయిల్ కాగితే అంత బాగా వస్తాయి చక్రాలు కూడా, తొందరగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇప్పుడు అయితే చక్రాలు ఒత్తేసుకుంటున్నాను. ఇలా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చిన్న చిన్న నేను మురుకుల్లాగా ఒత్తుకుంటున్నాను. ఇలాగే ప్రాసెస్ మీరు కూడా ట్రై చేసేయండి. అందరూ మీరు ఎలా చక్రాలు చేశారో కామెంట్ చేయండి. అలా కొత్తగా కొత్త కొత్త వంటల్లో మీకు కూడా రిప్లై పెడుతూ ఉంటానండి. ఇట్లా మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Akshaya446 vlogs Chirala నొక్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. చూడండి, ఇట్లా అయితే చక్రాలు బాగా కాగుతున్నాయి. మళ్ళీ ఇంకొక వాయి అయితే వేసుకుందాము.
అజయనా?
చక్రాలు కరకరలాడే చక్రాలు అయితే రెడీ అవుతున్నాయి. ఇక చక్కెర ప్రాసెస్ కూడా రేపు పెట్టుకుంటాను. ఇంకా చెక్కల ప్రాసెస్ కూడా ట్రై చేయాలి. ఇంకా పిల్లలు అయితే చెక్కలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకొక వాయి అయితే వేద్దాము. ఇట్లా పెద్ద బాండి పెట్టుకుంటే మనం తొందర తొందరగా అయిపోతాయి చక్రాలు. పక్క పక్కన ఒత్తేసుకుంటూ ఉంటే మనం తీస్తూనే ఉంటే వేసుకుంటూ ఉండొచ్చు. నేను ఇంక చిన్న బాండీలోనే ప్రతిసారి చేస్తూ ఉంటాను, లేట్ అయిపోతుందని ఇంకైతే పెద్ద బాండీ అయితే పెట్టేశాను. బయట పెట్టుకున్న ఆరు బయట.
పెట్టుకున్నానండి. ఇట్లా చక్రాలు చేసుకున్నాను. చిన్న స్టవ్ పెట్టేసుకొని చేసుకుంటున్నాను. చూడండి, చక్రాలు అయితే ఎర్రగా ఇట్లా అవ్వగానే మనం తీసేసుకోవడమే. చూడండి ఎట్లా అయిపోయిందో. ప్రతిసారి మా అమ్మ వచ్చేది చక్రాలు చేసేదానికి, ఈసారి మాత్రం మా అమ్మ రాలేదు ఊరి నుంచి. ఇంక నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. మా పాప అయితే హెల్ప్ చేస్తుంది. ఇక చక్రాలు అయితే ఇంక రెండవ అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇలా ఒత్తుకోవడమే సింపుల్గా నీట్గా. సన్నపూస బద్దపూస అవన్నీ చేసుకోవచ్చు చక్రాలు, కానీ నేను ఒకటే పూసతో ఒత్తుతున్నాను చక్రాలు. చూడండి వీడియోలో ఇలా మనం పిండి పెట్టుకున్నప్పుడల్లా కొంచెం కొంచెం క్లీన్ చేసుకుంటూ చక్రాల గిద్దను మనం పెట్టుకోవాలి. చక్రం అయితే ఫ్రై అయిపోయింది, కరకరలాడుతూ ఉంది. ఏ షేప్లో వచ్చింది చూడండి. మా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.